హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు రాముడి జన్మదిన వేడుకైన రామనవమి పవిత్ర సందర్భాన్ని సూచిస్తుంది. లార్డ్ రామ్ యొక్క గౌరవనీయమైన పాత్రను తెరపై చిత్రీకరించడం ఏ నటుడికైనా ప్రతిష్టాత్మకమైన ఫీట్. ఈ ఐకానిక్ పాత్రను పోషించిన కొంతమంది తెలుగు నటీనటులను మనం ఒకసారి నెమరవేసుకుందాం. ఓం రౌత్ యొక్క పాన్ ఇండియాగా విడుదలైన ఆది పురుష్లో రెబల్ స్టార్ ప్రభాస్ లార్డ్ రామ్గా తెరపై కనిపించారు. అతని పాత్ర కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది అభిమానులలో అతని స్టార్ పవర్ మరియు ప్రేమను పెంచుతుంది. జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ 1997లో విడుదలైన తెలుగు చిత్రం బాలరామాయణంలో శ్రీరాముడి పాత్రను పోషించడం ద్వారా చిన్నప్పటి నుంచి తన నటనా నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. అతని నటనకు ప్రశంసలు లభించాయి. ఈ చిత్రానికి ఉత్తమ పిల్లల చిత్రంగా ప్రతిష్టాత్మకమైన జాతీయ అవార్డు లభించింది. Senior NTR. Legendary senior NTR Telugu cinema పరిశ్రమలో చూపిన గొప్ప నటులలో ఒకరు అనడంలో సందేహం లేదు. అతను లవకుశ మరియు శ్రీరామాంజనేయ యుద్ధంతో సహా పలు చిత్రాలలో లార్డ్ రామ్ దివ్య పాత్రకు జీవం పోశాడు. శ్రీరామునిగా ఆయన చేసిన పాత్రలు ప్రేక్షకుల హృదయాల్లో చెక్కు చెదరకుండా నిలిచిపోయాయి. నందమూరి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ పౌరాణిక చిత్రం శ్రీరామరాజ్యంలో శ్రీరాముడి ఐకానిక్ క్యారెక్టర్ని ప్రదర్శించారు. అతని బలవంతపు ప్రదర్శన ఈ గౌరవనీయమైన దేవత యొక్క చిత్రణకు లోతు మరియు గౌరవాన్ని జోడించింది. ప్రేక్షకులు మరియు విమర్శకుల నుండి ప్రశంసలు పొందింది.